కొన్ని సందర్భాలలో మన వద్ద ఉన్న అసలు ఆస్తి పత్రాలు తప్పుగా ముద్రణ కావడం లేదా ఎక్కడైనా మర్చిపోయినట్లయితే మరొకరు దీనిని దుర్వినియోగం చేసి మీ ఆస్తిని స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. అటువంటి పరిస్థితిలో ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆస్తి పత్రాలను రక్షించడం, వాటిని జాగ్రత్తగా ఉంచడం చాలా ముఖ్యం. కానీ మనలో చాలా మంది ఆస్తి రికార్డులు అనుకోకుండా ఎక్కడ పోయినట్లయితే భయాందోళనకు గురవుతారు. ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడతారు. ఎందుకంటే భవిష్యత్తులో మీ ఆస్తిని విక్రయించడానికి ఒరిజినల్ డాక్యుమెంట్స్ చాలా ముఖ్యం. మీరు ఆస్తిని నిజమైన యజమాని అని, దానిపై మీకు చట్టపరమైన హక్కు ఉందని ఆస్తి రికార్డులు మాత్రమే చూపుతాయి. ఒరిజినల్ ఆస్తి పత్రాలు మిస్ అయితే ఆస్తిని క్లెయిమ్ చేసుకోవచ్చు. వాస్తవానికి ఆస్తి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మీ పేరు మీద లేదా మీ ఇంటిలోని ఒకరి పేరు మీద రిజిస్టర్ చేయబడి ఉంటుంది. అయితే ఆకస్మిక అవసరం వచ్చినప్పుడు సమాచారం తక్షణమే పొందే వీలు ఉంటుంది. మీ డాక్యుమెంట్ పోతే డూప్లికేట్ డాక్యుమెంట్ను పొందవచ్చు. కాగితాన్ని పోగొట్టుకోవడమే కాకుండా దొంగలించిన లేదా కాల్చిన నకిలీ కాగితాలు కూడా లభిస్తాయని గమనించడం ముఖ్యం. దానికోసం మీరు ఏం చేయాలంటే, ముందుగా మీ అసలు ఆస్తి పత్రాలు ఎవరైనా పోగొట్టుకున్నా లేదా దొంగిలించబడినా లేదా తగలబెట్టినా మీరు స్థానిక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి. స్థానిక పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేయడానికి నిరాకరిస్తే ఆన్లైన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి. ఆ తర్వాత పోలీసులు డాక్యుమెంట్ కోసం ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నం విఫలమైతే పోలీసులు మీకు డాక్యుమెంట్ not found certificate ఇస్తారు. పోలీసుల ద్వారా ఆస్తి రికార్డులను వెతికిన తర్వాత మీ డాక్యుమెంట్ దొరకనట్లయితే మీ తదుపరి దశ రోజువారీ వార్తాపత్రికలో ప్రకటన చేయడం. ఆస్తి నష్టం దాని పూర్తి వివరాలతో దినపత్రికలో ప్రకటన ఇవ్వాలి. దీని తర్వాత కొన్ని రోజులు వేచి ఉండాలి. సాధారణంగా పదిహేను రోజులు వేచి ఉండాలని సిఫార్సు చేయబడింది. ఎవరైనా మీ ఆస్తి పత్రాలను కలిగి ఉంటే ఈ ప్రకటనను చూసి వాటిని మీకు తిరిగి ఇస్తారు. మీ ఆస్తి డాక్యుమెంట్ ఇప్పటికీ అందుబాటులోకి లేకుంటే మీరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో డూప్లికేట్ డాక్యుమెంట్ కోసం దరఖాస్తు చేయాలి. ఆస్తి నమోదు చేయబడిన అదే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ దరఖాస్తు చేయాలి. F I R copy, non traceability certificate, వార్తాపత్రిక ప్రకటన ఈ కాపీని ఈ అప్లికేషన్లతో జత చేయాలి. ఈ అప్లికేషన్ మీకు కొద్దిపాటి రుసుము ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ వెరిఫై చేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత డూప్లికేట్ కాపీ మీకు ఇస్తారు. దీన్నే సీసీ కాపీ అంటారు.